కొత్తవలస మండలంలోని దేశపాత్రపాలెం గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ కూలీలు చేసిన పనికి గిట్టుబాటు కూలి రాక శనివారం గ్రామం నుండి కొత్తవలసలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ర్యాలీగా వచ్చి ఎంపీడీఓ కార్యాలయం వద్ద తమ నిరసన తెలిపారు. ఉదయం పనికి వెళ్ళి మధ్యాహ్నం వరకు చేసినా సరే తమకు గిట్టుబాటు ధర కలగలేదని, రోజంతా పనిచేస్తే 80 రూపాయల నుంచి 110 రూపాయల లోపే వస్తుందని, ఈ యొక్క కూలీతో మా కుటుంబాన్ని ఎలా పోషించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. గతంలో అయితే 200 రూపాయల నుండి 250 రూపాయల వరకు వచ్చేదని, అయితే ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉందని వారు వాపోతున్నారు. ఈ విషయాన్ని వచ్చిన ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ ఏ అధికారి కానీ చెప్పినా సరే ఎవరూ పట్టించుకోవడం లేదని, ఇలాగైతే మా జీవనం సాగేది ఎలాగని వారు వాపోతున్నారు. ఉదయం 6 గంటలకు వెళ్ళి 11 గంటల వరకు పనిచేస్తే ఈ యొక్క 100, 105 రూపాయలు మాత్రమే చేకూరుతుందని, ఈ డబ్బులతో ఎలా మేము బ్రతకాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వీరికి సంఘీభావంగా జిల్లా వ్యవసాయ సంఘం అధ్యక్షుడు గాడి అప్పారావు వారికి సంఘీభావం తెలుపుతూ ఆయన మాట్లాడుతూ, ఉపాధి కూలీలకు ఏ పార్టీ కూడా న్యాయం జరగలేదని, అయితే ఇంత మండు ఎండలో వారు పనిచేసినా సరే వారికి గిట్టుబాటు ధర రాలేదని ఆయన అన్నారు. గతంలో లాగా ఇప్పుడు పారకి, తట్టకి, నీళ్ళకి కూడా డబ్బులు ఇచ్చేవారిని ఇప్పుడు ఇవ్వలేదని ఆయన అన్నారు.
మాకు 100 రూపాయలు, 110, 120 అలాగే వస్తున్నాయండి. అంత మించి ఎక్కువ రావడం లేదు. ఇచ్చిన కొలతలే చేస్తున్నాము. మాకు వచ్చి ఇచ్చిన కొలతలు చేయాలి, చేస్తే వస్తాయని చెప్తున్నారు. కానీ అలాగే చేస్తున్నాం, కానీ రావడం లేదు. ఉదయం 6కి వెళ్ళి 11 అయ్యే వరకు చేస్తున్నాం.
జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఉపాధి కూలీల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎలవన్సులన్నీ ఉండేవి, మంచినీళ్ళకి కానీ, తట్టకు కానీ, గుణపానికి కానీ, పారకు కానీ ఎలవన్సులు ఇచ్చారు. అలాగే ఎలవన్సులు తోడు వేసవి వచ్చిందంటే సమ్మర్ ఎలవన్స్ కూడా వేసవి మార్చి నుండి ఏప్రిల్ మే వరకు సమ్మర్ ఎలవన్స్ కూడా 30%, 35%. ఒకనప్పుడు గనిశెట్టిపాలెం చెరువులోనూ ఇదే ప్రెస్ స్టేట్మెంట్ పెడితే 50% సమ్మర్ అలవెన్స్ ఇస్తే కానీ కార్మికులకి పూట గడవదని స్టేట్మెంట్ ఇస్తే ఆ మరుసటి రోజే సమ్మర్ అలవెన్స్ 50% ప్రకటించడం అనేది ఈ ప్రభుత్వం చూసాం. అలాగే ఇప్పుడు ఈ అలవెన్స్లన్నీ కలుపుకొని ఇచ్చినాకుంటే కూలి గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే మండు టెండలో కష్టపడి మన్ను తిని మన్ను కక్కుతాండ్రు. ఇలాంటి ఉపాధి కూలీల గురించి ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ కానీ, వైఎస్ఆర్ పార్టీ కానీ, అలాగే ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్ధరించామని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం ఉపాధి కూలీల సమస్యల మీద కానీ, ఉపాధి కూలీల సమస్యల గురించి కానీ ఆలోచించకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఇప్పటికైనా చెప్తాను ఈ మూడు పార్టీ వాళ్ళకి, ఇప్పుడు ఎన్నికల టైము, ఓట్లు వేయాలి వీళ్ళందరూ. అందుకే ఏదో పార్టీకి ఓట్లు వేయాలి కాబట్టి ఈరోజు ఉపాధి కూలీల గురించి ఆలోచించి ఏదైతే మీరు రోజుకి 300 కూలి అన్నారో ఆ 300 కూలి రూపాయలు వచ్చేటట్టు ప్రతి ఉపాధి కూలికి ప్రతి కుటుంబానికి వచ్చేటట్టు చేయాలని. అలాగే ఈ పనిదినాలు 100 రోజుల పనిదినాలు చాలవు. వ్యవసాయ కార్మిక సంఘంగా 200 ప్రతి కుటుంబానికి 200 పనిదినాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాను.